జీలకర్ర నీళ్ళు తాగితే ఉపయోగం ఏంటో అదేంటో మీతో చెప్తాను. ఇక్కడైతే బచ్చల కూర అయితే రైస్ చేశాను, అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను. హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. బాగున్నారా అని అయితే అనుకుంటున్నాను. అబ్బా, మీతో చాలా విషయాలు అయితే షేర్ చేసుకు ఈరోజు మంచి రెండు విషయాలే మీతో షేర్ చేసుకుంటాను. ఆ రెండు విషయాలు కూడా మీకు ఉపయోగపడతాయి అని అయితే నేను అనుకుంటున్నాను. ఏంటి ఆ రెండు విషయాలు అంటున్నారా మీరు? ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను పిల్లలకి రైస్ ఏం చేయాలి ఏంటన్నది కూడా చెప్తాను. బచ్చల కూర బచ్చల కూర ఆకైతే మంచిగా శుభ్రంగా అయితే కడిగేద్దామని కట్ చేసి కడుక్కోవాలండి, నీట్గా ఉంటాయి. నేను రైస్తోనే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి వీడియోలో అయితే పూర్తిగా. ముందుగా అయితే ఇలా శుభ్రంగా కడిగేసి వాటర్ నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఒక టూ టైమ్స్ శుభ్రంగా కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పడదామని అయితే మూత అయితే పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక్కసారి తిప్పేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టడం అయితే అయిపోయింది నాది. ఎలా పట్టానో చూడండి, ఇలా మెత్తగా రావాలి. గ్రీన్ కలర్లో భలే అవపడుతుంది కదా, మంచిగా అవపడుతుంది. ఇక మనం ఎట్లయినా తాలింపు కూడా కావాలి కదా, అందుకే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ అయితే మనం శుభ్రంగా ఆనియన్ అయితే శుభ్రంగా కడిగి తీసుకోవాలి. బ్లాక్ ఉన్న ఆరెంజ్ ఎప్పుడైనా ఆనియన్స్ బ్లాక్ కలర్లో అవుతాయి. ఆ టైంలో మనం అసలు యూజ్ చేయకూడదు, క్యాన్సర్ లాగా తయారైద్ది, అస్సలు యూజ్ చేయొద్దు. ఇలా చేసుకొని మనం మంచిగా ఉన్న ఆనియన్ ఒకటి తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత మనం క్లీన్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు పక్కల సన్నగా కట్ చేసుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది, తాలింపుకు కూడా మంచిగా ఉంటుంది. నేను అలా అయితే చేస్తున్నాను. పిల్లలకి ఎప్పుడైనా హెల్దీ ఫుడ్ పెట్టాలండి. ఎప్పుడు మనం ఒక రైస్ ఏదైనా కానీ నేను చెప్తున్నాను, పాలకూర అయినా, సుక్కకూర అయినా, ఆకుకూర అయినా, మెంతికూర అయినా, ఇంకా ములకాకు ఆకు ఉంటుంది, అదైనా మనం రైస్ చేయొచ్చు. ఏది చేసినా మంచి ఉపయోగాలు ఉంటాయండి. బ్లడ్ సరిపడా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, విటమిన్స్ మంచిగా ఉంటాయి, నడువుల నొప్పులు రాకుండా ఉంటాయి. ములకాకుతో కూడా ఈసారి రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ మీద అయితే పెనం అయితే పెట్టేసుకున్నాను. మంచి కళాయి అయితే పెట్టేసిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆయిల్ వేసి మా ఆయిల్ కొంచెం అంతా వేడైన తర్వాత ఆనియన్స్ వేసి మగ్గబెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసాను. పచ్చిమిర్చిని కూడా మగ్గబెట్టుకొని ఒక్కసారి మనం కలవ తిప్పుకున్న తర్వాత మళ్ళీ తర్వాత నేనైతే ఏం దినుసులు వేస్తున్నానో చూడండి. ఏలక్కాయలు వేసే ఏలక్కాయలు కూడా వేసాను. తర్వాత దాల్చిన చెక్క వేస్తున్నాను. బిర్యానీ టైపే ఇది, అంటే రై రైసు ఎలా చేయాలో చూపిద్దాను. తర్వాత మిరియాలు వేసుకోవాలి. స్పైసీగా ఉండాలంటే ఇట్లా మిరియాలు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత బిర్యానీ ఆకులు కూడా వేసుకొని కలవ తిప్పుకోవాలి. ఒక్కసారి కలవ తిప్పిన తర్వాత మన కాడ ఏమన్నా ఇంకా బిర్యానీకి సంబంధించిన దినుసులు అన్నీ ఉంటే అది అన్నీ ఒకసారి వేసుకొని, బిర్యానీ మసాలా కూడా ఉంది, అది కొంచెం అంత వేసాను.
కలదిప్పుకున్న తర్వాత మళ్ళీ జీలకర్ర, కరివేపాకు ఇవి కూడా వేసుకొని మంచిగా ఒక్కసారి ఒక టూ టైం టూ మినిట్స్ ఇలా కలుపుకోవాలి. ఎప్పుడైనా ఆనియన్స్ ఈ బ్రౌన్ కలర్లోకి వస్తే టేస్ట్ ఎక్కువ ఉంటుందండి ఎప్పుడైనా రైస్ చేసినప్పుడు. అందుకే నేను ఇలా చేస్తున్నాను. ఇక ఆకుకూర అయితే మిక్సీ పట్టేసాను కదా, అది కూడా వేసి మగ్గబెడుతున్నాను. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని మగ్గబెట్టుకోవటం వల్ల ఇంకా టేస్ట్ ఎక్కువ ఉండిద్ది. అందుకే నేను సన్నగా కట్ చేసిన టమాటాలు కూడా వేసాను. ఒక్కసారి సాల్ట్ వేసుకొని కలవ తిప్పుకోవాలి. కలవ తిప్పిన తర్వాత మగ్గిద్ది కదా, ఎప్పుడైనా గ్రేవీ మంచిగా మగ్గిన తర్వాతే మనం రైస్ వేసుకోవాలి. గ్రేవీ మొత్తం అయితే మగ్గేసిన తర్వాత నేను రైస్ వేసి కలిపేస్తున్నాను. ఆ రైస్ అయితే శుభ్రంగా కడిగేసాను, ఒక త్రీ టైమ్స్ అయితే కడిగేసాను. ఏ గ్లా ఏ గిన్నెతోనైతే మనం వాటర్ది బియ్యం తీసుకున్నామో అదే గిన్నెతో వాటర్ అయితే వేసుకోవాలి. కొలత కరెక్ట్గా ఉంటే మనకి అన్నం కూడా కరెక్ట్గా ఉడికి ఉడికిద్ది. ఇక్కడైతే అన్నం అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇలా పొంగులు పొంగుతుంది కదా, భలే ఉడుకుతుంది. ఇది ఉడికిన తర్వాత రెండు సార్లు ఇలా మనం తిప్పేసుకోవాలి. ఎప్పుడైనా మనం బగారా రైస్ చేసామంటే ఇలా తిప్పుకోవాలి. ఇక అన్నం అయితే రెడీ అయిపోయింది, దగ్గరకు వచ్చింది. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టేసుకుంటే ఇక అన్నం అయితే రెడీ అయిపోయినట్టే. నేనైతే ఇప్పుడు సిమ్లోనైతే పెట్టేస్తున్నాను. ఆకుకూరలు తినటం వల్ల పిల్లలకి చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడైనా మనం ఇలా చేసి పెట్టుకోండి పిల్లలకి. క్యారెట్, బీట్రూటు, ఇంకా ఆకుకూరలు ఇలా ఇవన్నీ రైస్ లాగా చేసి పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయొచ్చు. నేను మార్నింగ్ రోజు కూడా లంచ్కి ఎలా ప్రిపేర్ చేయాలో అయ్యే ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను మీకైతే. ఇంకా ఇలా చేసుకొని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. అన్నం చూశారు కదా ఎంత పొడి పొడిలాడుతుందో. ఇంకో చిన్న టిప్స్ చెప్పనా మీకు. ఎప్పుడైనా అన్నం ఉడికిన తర్వాత ఇలా ఒక్కసారి అనుకొని మనం మూత పెట్టేసామంటే అన్నం పొడి పొడిలాడి మస్తు ఉంటుందండి. నాకు అలా నేను అబ్జర్వ్ చేశాను, నాకు నచ్చింది. తర్వాత అయితే జీలకర్రతోనే ఏం చేయాలి అన్నది చూపిస్తాను. గ్యాస్ ఫామ్ అయ్యి చాలామంది టూ డేస్ ఫైవ్ డేస్ అయినా బాధపడుతూ ఉంటారు. ఇంకో విషయం చెప్పాలంటే మా వారు వారం రోజులు బాధపడ్డాడు. ఆ టైంలో నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే జీలకర్ర తినే బదులు జీలకర్ర నీళ్ళు కాగబెట్టుకొని ఆ రసాయం అన్నది అల్ల దిగిద్ది కదా, టేస్ట్ అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము, టేస్ట్ కూడా మంచిగానే ఉంటుంది అని ఆలోచన అయితే వచ్చి నాకు నేను ఇలా అయితే ప్రిపేర్ చేశాను. నేను నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా బాగా మా వారికి టూ డేస్లలో రోజు రెండు పూటలు ఇలా తాగటం వల్ల టూ డేస్లలో మంచిగా తగ్గిపోయింది. మార్నింగ్ తాగితే ఇంకా మంచిది. ఇగో ఇలా తెరిలి ఆ రసాయం అన్నది రెడ్ కలర్లోకి వస్తూ ఉంటుంది. ఇలా మనం వడపోసుకోవాలి. ఒక గంట ఒక గంట తీసుకొని జాలి గంట తీసుకొని వడపోసుకోవాలి. వడపోసుకున్న నీళ్ళు చూడండి ఎలా అవపడుతున్నాయి, ఎల్లో కలర్లో అవపడుతున్నాయి కదా. వీడియోలో ఇలా అవపడుతున్నాయి కానీ రెడ్ ఎల్లో కలర్లో అని అనిపిస్తున్నాయి. ఇలా అయితే ప్రిపేర్ చేశాను నేనైతే. ఈ నీళ్ళైతే మా బావకైతే ఇచ్చేసాను. తర్వాత ఇక పిల్లలకి అన్నం అయితే చేసింది చూపించాను, కానీ లంచ్ లంచ్కే ప్రిపేర్ చేస్తున్నానని మీతో చెప్పాను. ఆ మాట అబద్ధం కాదుగా, నిజమే కదా. అందుకే మీతో ఇది కూడా చూపిస్తున్నాను. పిల్లలకైతే లంచ్ అయితే కట్టేస్తున్నాను తొందర తొందరగా అయితే. వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి కదా. మా బాబుకి ఏ రోజున నేను ఏదో ఒక ఐటెం చేసే పెడతాను, కానీ నేను ఇంట్లోని పిల్లలకి ఇష్టంగా ఉండేయే చేస్తాను, ఏది ఉంటే అదే చేస్తాను. కానీ కొనుక్కొచ్చి కష్టపడి చెయ్యాలని అయితే ఆలోచించను. సింపుల్ ప్రాసెస్లో ఒక్క చెప్పాలంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశానో అంత అయితే వీడియోలో అయితే చూసేశారు కదా. ఇలా అయితే ఉంటుంది. ఇక క్యారేజీ కట్టి బాబుకి అయితే ఇచ్చేసాను. తర్వాత ఇక చిన్న బాబుకి కూడా అన్నం అయితే కట్టేయాలి. వాళ్ళిద్దరికీ ముగ్గురికి కట్టేసిన తర్వాత ఏమన్నా కొద్దిగా అప్పు ఉంటే నేనైతే నేనైతే తినేస్తాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తా. బాయ్.